వన్ టు సెవెన్ ఉంటది కదా కానీ కన్సన్ట్రేషన్ మైనస్ ఎయిట్ బేస్ ఎట్లా అవుతుంది ఎక్సిల్ ఎక్సిల్ బట్ ఆయన సొల్యూషన్ ఉంది మీరు క్వశ్చన్ మంచిగా ఉందండి బట్ యాసిడ్ కి కన్సన్ట్రేషన్ టెన్ టు ది పవర్ మైనస్ ఎయిట్ ఉంది వాట్ ద ఈస్ దీన్ని మీతో మీతో అడుగుతాం పిల్లలతో అడుగుతాం చెప్పండి నేను తిరిగి వస్తాను ఆ లోపు సాల్వ్ చేయండి ఓకే एस सर वेरी गुड प्लीज एंटर थैंक यू सर एस अभी नाश्ता को चाहिए ना प्लीज एस सर कंप्लीटेड द ऑल द एस सर हैड द ब्रेकफास्ट एस सर हैड द ब्रेकफास्ट वेरी गुड वेरी गुड प्लीज एंटर नीड स्टडी प्रॉपर्ली ओके చెల్ల ఓన్లీ టెల్ మీ ఏ ప్లాంట్ విచ్ ఇస్ ప్రాపగేటెడ్ త్రూ లీవ్స్. ఉంటాయా కదా చెప్పండి. ప్రాపగేటెడ్ త్రూ లీవ్స్. ఆ ఎవరు చెప్పారు డ్రైవ్. డ్రైవ్. కునగिरा అందగिरा వస్తుంది. యూనికోర్న్ అది. వెరీ గుడ్. అనే ఫోటో మా బాగం కదా. ఓకే వెరీ గుడ్.